భారత ఓబీసీ రిజర్వేషన్ పితామహుడు, బీహార్ మాజీ ముఖ్యమంత్రి దివంగత బిందేశ్వరి ప్రసాద్ మండల్ గారి వర్ధంతి సందర్భంగా నల్గొండ జిల్లా కేంద్రంలోని బీపీ మండల్ విగ్రహానికి యాదవ్ రాజ్యాధికార పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు చెల్ల కోటేష్ యాదవ్ మరియు బీసీ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు వంగూరు లక్ష్మీనారాయణ యాదవ్, బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున ముదిరాజులతో కలిసి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, బడు బలహీన వర్గాల స్థితిగతులను దేశం మొత్తం తిరిగి నలభై సిఫార్సులను ఆనాటి ప్రభుత్వానికి అందజేస్తే, విపి సింగ్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం ఒక సిఫార్సు మాత్రమే అమలు చేయడం జరిగిందని తెలిపారు. మిగతా ముప్పై తొమ్మిది అంశాలను సాధించుకుంటకు నేటి యువత ముందుకు రావాలని పిలుపునిచ్చారు. నివాళులర్పించిన వారిలో బీసీ నాయకులు ఇసురాజు సైదులు యాదవ్, ఇసురాజు కోటేష్, బైరబోయిన వేణు, తెలుసూరి శంకర్, సండ్రాల కార్తీక్, ఖమ్మంపాటి తరుణ్, లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కేంద్రంలోని బీపీ మండల్ గారి విగ్రహానికి నివాళులర్పించి ఘనంగా వర్ధంతి నిర్వహించడం జరిగింది. బీపీ మండల్ ఏదైతే మరి బీసీల ఆరాధ్య అయినటువంటి మరి బీసీ కులగణన చేయాలని చెప్పేసి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో తర్వాత ఇప్పటి వరకు బీసీల కోసం కులగణన జనగణన చేయలేదు. తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి బీసీలకు జనగణన చేసి ఏదైతే ఈ రోజు ఇరవై శాతం వస్తుందంటే ఆ రోజు బీపీ మండల్ చేసి రిజర్వేషన్ వల్ల ఈ రోజు బీసీలకు ఇరవై శాతం ఇస్తారు. కానీ యాభై రెండు శాతం జనాభా లెక్కన బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే బీసీలకు జనగణన చేసి ఏదైతే బీపీ మండల్ సిఫారసును మరి అమలు చేయాలని చెప్పేసి మరి ముందు డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈరోజు బీపీ మండలి వర్ధంతి సందర్భంగా నల్గొండ జిల్లా కేంద్రంలోని బీపీ మండలి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆనాడు కేంద్ర మంత్రిగా ముఖ్య ఒక బీహార్ ముఖ్యమంత్రిగా ఉండి కూడా వీటన్నిటికీ ఇంటికో కూడా నా యొక్క బడుగు బలహీన వర్గాల యొక్క హక్కుల కోసం, వాళ్ళ రిజర్వేషన్ల కోసం దేశవ్యాప్తంగా పర్యటించి తన ముఖ్యమంత్రి పదవిని కేంద్ర మంత్రి పదవిని త్యజించి బీపీ మండల్ కమిషన్ ద్వారా ఎన్నో దేశవ్యాప్తంగా తిరిగి వారి సమస్యలపై స్థితిగతులపై ఎంతో అధ్యయనం చేసి నలభై సిఫారసులు ఆ రోజు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి నివేదించి నివేదించడం జరిగింది. కానీ ఆ రోజు ఉన్నటువంటి బ్రాహ్మణ ఆధిపత్యాలు అగ్రకులాల వారు ఈ రిజర్వేషన్లు అడ్డుకోవడం జరిగింది. ఆయన వీపీ సింగ్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం ఒకే రిజర్వేషన్ అమలు చేయడం జరిగింది. ఒకటే కోరుతా ఉన్నాం, ఈనాడున్న మోడీ నరేంద్ర మోడీ గారు ఈ యొక్క నలభై బీపీ మండల్ సూచించినటువంటి నలభై సిఫారసులు అమలు చేయాలని కోరుతా ఉన్నాం. ఒక సిఫారసు ఓన్లీ కేంద్ర సర్వీసులోని ఉద్యోగులకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఒకటే అమలు చేయడం జరిగింది. కానీ మిగిలిన ముప్పై తొమ్మిది అంశాలని అమలు చేయాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ దేశంలో అగ్రకులాలు, ఈ రాష్ట్రాల్లో కూడా బ్రాహ్మణుల ఆధిపత్యం వల్ల బడుగు బలహీన వర్గాలు ఇంకా వెనుకబడిపోతున్నారు. కాబట్టి చట్టసభల్లో కానీ విద్యా వ్యవస్థలో కానీ రిజర్వేషన్లు ప్రోత్సహించడం కోసం ఈనాటి యువత బీపీ మండలి ఆదర్శంగా తీసుకొని పోరాటం చేయాల్సిన అవసరం ఉందని కోరుతా ఉన్నాం.